సో మా డాడీ వాళ్ళు అయితే ఈరోజు కార్లో అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళారనమాట. ఎందుకంటే ఈరోజు మా మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ డే అనమాట. సో యానివర్సరీ డే కాబట్టి అయితే మార్నింగ్ మార్నింగ్ లేచి మాకు మా మమ్మీ టిఫిన్ రెడీ చేసి అయితే మాకు కాలేజ్కి అయితే పంపించారనమాట. మా చెల్లి స్కూల్కి, నేను కాలేజ్కి అయితే వెళ్ళిపోయాను. సో మా మమ్మీ డాడీ ఇద్దరు కలిసి అయితే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళారనమాట. సో అక్కడికి వెళ్ళి కొంచెం పూజ చేసుకొని అయితే మళ్ళీ ఇంటికి వచ్చారు.
ఈరోజు అయితే మా మమ్మీ డాడీ వాళ్ళు అయితే మ్యారేజ్ డే అనమాట. సో మ్యారేజ్ డే సందర్భంగా కాబట్టి గుడికి అయితే వెళ్ళారు, పెద్దమ్మ తల్లి గుడికి వెళ్ళారు. గుడికి వెళ్ళేసి వచ్చి ఇప్పుడు మొక్క అయితే నాటుతున్నారు అనమాట. ఒక ప్లాంట్ అయితే నాటుతున్నారు. ఆ ప్లాంట్ నాటిన తర్వాత మా చెల్లి వస్తుంది, మేమందరం కలిసి హోటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇప్పుడు మీకు ఆ ప్లాంట్ చూపిస్తాను. పైనుంచి వేసా నేనే. సో గాయస్ ఇప్పుడైతే మేము రెడీ అయిపోయామన్నమాట. సో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. సో వాళ్ళతో కలిసి అయితే మేము వెళ్తున్నాం అనమాట కార్ పైన అయితే. అది వచ్చేసి కొత్త హోటల్ అంట. సో వాళ్ళే చెప్పారు లొకేషన్, సో వాళ్ళే తీసుకెళ్తారు. సో చూద్దాం ఎలా ఉంటుందో. సో అందరిని చూపిస్తాను ఎలా రెడీ అయ్యారో. ఇప్పుడు మా చెల్లిని చూపిస్తాను, ఇది చూడండి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పే.
హాయ్ గాయ్స్, నా మేకప్ ఎలా ఉందో రేట్ చేయండి గాయ్స్. 10 on 10 కదా గాయ్స్.
చూడండి గైస్, సేమ్ జ్వరం వచ్చినట్టు ఫుల్గా పింకిష్గా వేసుకుందనమాట.
10 on 10 అవ్వకపోతే.
ధైర్యం లేదు గైస్, అంత అంత తిరిగి మాటలే.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చాం?
గట్టిగా ఇదేదో. సో ఇక్కడైతే మా చెల్లి ఏదో తీసి వాళ్ళు.
సో గాయ్స్, ఈరోజు అయితే మా మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ కాబట్టి కేక్ కోసం అయితే వచ్చాము.
గట్టిగా మాట్లాడే, గట్టిగా మాట్లాడు.
సో గాయ్స్, ఈరోజు అయితే మా మమ్మీ డాడీ యానివర్సరీ కాబట్టి కేక్ కోసం అయితే వచ్చాము.
చూడండి సర్ప్రైజ్ అనమాట. ఏ కేక్ మీకు కూడా తర్వాత చూపిస్తాను. చూడొచ్చు ఎన్ని స్వీట్స్ ఉన్నాయో చూడండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఇందులో ఏం ఫేవరెట్ కామెంట్ చేయండి. ఇది చూడండి చాక్లెట్స్, పానీపూరి కూడా ఇక్కడైతే ఇస్తున్నారు. సో గైస్ మేమైతే ఇప్పుడు కళింగపట్నం రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. సో ముందర రెస్టారెంట్లో అయితే ఎక్కువ వెరైటీస్ లేవు అని వాళ్ళే చెప్పారు, కొత్తగా ఓపెన్ అయిందని. సో అందుకని ఇక్కడికి వచ్చాము. సో చూడండి.
Soup chicken manchu non వెజ్లో సెకండ్ థర్డ్ ఉంది. Third waiter.
Guys ఇక్కడైతే వెజ్ సూప్ అయితే వచ్చిందనమాట. చూడండి, మా అన్నయ్య నేనైతే చికెన్ చెప్పుకున్నాం, అందుకే మేము విఐపి పీపుల్ కొంచెం లేట్ అవుతుంది అనమాట.
Chicken manchu soup
సరే చూద్దాం. మెజెస్టిక్ సూప్ అయితే వచ్చిందనమాట. సో చూడొచ్చు,
బా చాలా వేడిగా అవుతుంది.
చూడండి చాలా అయితే వేడిగా ఉంది. మీరు చూడొచ్చు పొగలు ఎలా వస్తున్నాయి. ఇదిగోండి చికెన్ పీస్. సో నెక్స్ట్ ఏ ఐటమ్ వస్తుందో మీకు చూపిస్తా. ఇక్కడైతే మిరియాల కోడి సంథింగ్ వచ్చింది గైస్. సో ఇలాగైతే మ్యాంచూ సూప్, మిరియాల కోడి చికెన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా చాలా ఐటమ్స్ వస్తాయి, వెయిట్ చేయండి లాస్ట్ వరకు.
మీ ముగ్గురే ఎక్కువ.
అషు ఎలా ఉందో చెప్పు. Paneer majestic, paneer majestic bus భయ్యా. ఇప్పుడైతే మటన్ బిర్యానీ అయితే వచ్చిందనమాట. అక్కడేమో మష్రూమ్ బిర్యానీ.
నీకేం కావాలి? మష్రూమా? చికెన్ రైతా ఇయ్యలేదు.
ఏ వచ్చింది, నువ్వు చేయి నువ్వు చేయి నువ్వు చేయి. ఏ నీది వచ్చింది.
నీది ఎక్కువ.
నేను ఇచ్చేస్తా అమ్మ, తీవా అమ్మ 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 ఒకసారి అది తీ, నేను కొడతా. తీ.
సరే, వీడియో తీసు.
ఏ వచ్చింది ఎస్దే బాగా వచ్చింది.
Bubble gum flavour
so boba అయితే లేదనమాట, బోబా షాప్ క్లోజ్ ఉంది.
అదే టేస్ట్ కానీ మ్యాక్స్
ఇంకా మాక్టైల్స్ ఏదో ఒకటి లేదు గైస్.
మాక్టైల్స్ కాదు.
నా స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది అనమాట. సో ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తాము. సో మా మమ్మీ డాడీ యానివర్సరీ కాబట్టి కేక్ కటింగ్ కూడా చేస్తామన్నమాట. సో మటన్ బిర్యానీ అయితే చాలా బాగుంది, కాకపోతే నాకు పీసెస్ అంత నచ్చలేదు. సో అందరైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ రెస్టారెంట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కింగ్స్ క్వీన్స్ ఫొటోస్ కూడా పెట్టారనమాట. ఇక్కడ బాహుబలి ఫోటో కూడా ఉండే. ఇంకా లైక్ చాలా బాగా డెకరేషన్ ఇవన్నీ చేశారు. సో మీరు కూడా ఇక్కడ విజిట్ చేయొచ్చు. సో ఎప్పుడైతే మీకు కేక్ చూపించాను కదా, కానీ దానిపైన నేమ్ ఎలా రాసామో మీకు చూపించలేదు కదా గైస్, అదొక సస్పెన్స్. సో లాస్ట్ వరకు ఉండి చూడండి. కమెంట్స్లో అయితే హ్యాపీ యానివర్సరీ అయితే హ్యాపీ మ్యారేజ్ డే అయితే రాసేయండి గైస్. హ్యాపీ మ్యారేజ్ డే అని అయితే రాసేయండి. మా మమ్మీ డాడీ వాళ్ళకైతే యానివర్సరీ సాంగ్ అయితే వేసారనమాట. అమ్మ
పేరు షార్ట్ అయిపోయింది.
సో ఇలా అయితే రాసారు.
అందుకే కలిపేసింది.
పెట్టాలి పెట్టాలి. Happy anniversary, happy marriage day Krishna Swathi.
ఎన్ని ఇయర్స్ చెప్పండి?
Birthday bombs ఇద్దామా లేదా యానివర్సరీ బాంబ్స్ ఇవ్వాలి?
7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. 17 అయితే 17.